ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఓ బ్యాంకు సీఎస్పీ నిర్వాహకురాలు మహిళా సంఘాలకు నలభై ఐదు లక్షల కుచ్చుటోపీ పెట్టిన ఘటన కల్లూరు గ్రామంలో జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. గ్రామానికి చెందిన సంధ్య బ్యాంకుతో ఒప్పందం కుదుర్చుకుని సిఎస్సి నిర్వహిస్తున్నారు. కొంతకాలంగా ప్రజలకు డబ్బులు వారి ఖాతాల నుంచి తీసి ఇవ్వడం, జమ చేయడం వంటి లావాదేవీలు చూస్తున్నారు. ఈ క్రమంలో సదరు మహిళలపై నమ్మకంతో డ్వాక్రా సంఘాల మహిళలు తాము తీసుకున్న రుణాలకు సంబంధించి కిస్తీలు, పొదుపు డబ్బులు రుణ పొదుపు ఖాతాల్లో జమ చేయించేవారు. ఇలా సుమారు నలభై సంఘాల వారు తమ డబ్బులు జమ చేయించే క్రమంలో సిఎస్పి నిర్వాహకురాలు సంఘాల ఖాతాల్లో కాకుండా ఆమె ఇద్దరు అక్కలైన సంగీత, చందన బావ ఖాతాల్లోకి మళ్లించింది. ఈ తంతు గత తొమ్మిది నెలల నుంచి సాగుతోంది. అలా సుమారు నలభై ఐదు లక్షలు స్వాహా చేసినట్లు తెలిసింది.
పీసీ పాయింట్ అని గ్రూప్లో వాళ్ళందరూ డబ్బులు ఇచ్చారు సార్. అంటే డబ్బులు కట్టాలని పీసీ పాయింట్కి చెప్పారు. అయితే వీళ్ళందరూ ఏం చేశారంటే పీసీ పాయింట్కి డబ్బులు ఇచ్చారు. అమౌంట్ నెల నెల ఆ ముందట వసూలు చేస్తుంది సార్. అంటే వివోఏల ముందట వసూలైనాయి సార్. వసూలైన అమౌంట్ పీసీ పాయింట్కి ఇచ్చారు. పీసీ పాయింట్ ఆమె అకౌంట్లో, అది గ్రూప్లో అకౌంట్లో వేయక ఆమె పర్సనల్ అకౌంట్లో వేసుకొని యూజ్ చేసింది చేసుకుంది. కాబట్టి గ్రూప్లో వాళ్ళందరికీ న్యాయం చేయాలి. ఎందుకంటే వాళ్ళు కూడా పాపము కూలీ కష్టం చేసుకొని పొలాలు ఎంబట కష్టపడి మేము నెల నెలకు వసూలు చేసి వాళ్ళు కట్టకుండా కానీ వాళ్ళ ఇళ్ళకు తిరిగి పాపం వాళ్ళు ఏం పని చేసిరో వాళ్ళకే తెలుసు సార్. వాళ్ళు వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు. ఎందుకంటే మేము ఒక నెల కట్టకుంటే కూడా వాళ్ళ దగ్గర ఇంటికి పోయి మీరు ఎందుకు కట్టలేదు?
న్యూస్ కోసము ఒక గ్రూపు నేను లోన్ రాయడానికి వచ్చినాను సార్. లోన్ రాయడానికి వస్తే వాళ్ళు లోన్ అయిపోయిందని చెప్పారు. అయిపోయిందని చూస్తే నేను అవుట్ స్టాండింగ్ చూస్తే ఇంకా ఉన్నా సార్. ఇదేంటమ్మా అయిపోయిందని చెప్తున్నారు, బ్యాంకులో అవుట్ స్టాండింగ్ ఉంది కదా అంటే, మేడం ప్రతి నెల మేము ఇన్ని నెలలు ముప్పై ఒక్క నెల కట్టినాము, మా లోన్ ఎట్లా ఉంటుంది ఇంకా అని వాళ్ళు నాకు అన్నారు. అని నేను బ్యాంకుకి వెళ్ళినా సార్. స్టేట్మెంట్ తీస్తే మధ్యలో మధ్యలో నెలలో కట్టనేలేరు. అమ్మ ఇది ఏదో తేడా వస్తుంది, ఎమ్మటే అన్ని గ్రూపులు స్టేట్మెంట్లు తీయండి అనేసి మా సార్ వాళ్ళకి ఎమ్మటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన సార్. కూర్చోబెట్టి మాట్లాడినా ఆమె ప్రా చేసినానని చెప్పింది సార్. చేసినా అని చెప్పిన ఆమె మా వాళ్ళకి చేసినాను, వాళ్ళు కడతారు బుధవారం రోజు అని చెప్పింది సార్.
పర్సనల్ అవసరాలు ఉండి యూజ్ చేశాను.
ఆ, అయితే ఆ విషయం మీద మరి ఆ మేనేజర్ ఏం స్పందించలేదా?
సార్ వాళ్ళు ఎన్పిఏ వస్తే నేను చెప్పమన్నారు. అంటే ఎన్పిఏ ఉన్నప్పుడు అడిగితే చెప్పారు. తర్వాత నేను కొన్ని క్లియర్ చేశాను, వాళ్ళు చూసుకోలేదేమో సార్. నాకు
మరి ఈ మాట డాక్టర్ గుంపులోకి చెప్పాలి కదా నువ్వు.
చెప్పలేను చెప్పలేను
ఆ? పెద్ద తప్పు కదా మరి.
మేనేజర్కి ఏమైనా సంబంధాలు ఉన్నాయా ఈ విషయంలో?
తప్పు చేసినా ఏం ఎవ్వరికి ఏం సంబంధం లేదు. నేను ఒక్కదాన్ని చేసిన, ఎవ్వరికి కూడా ఏం సంబంధం లేదు. మా సీసీ మేడం కానీ, సీఏలకు కానీ, బ్యాంక్ మేనేజర్ కానీ ఎవ్వరికి సంబంధం లేదు. నాకు ఒక్కదానికే తెలుసు ఇది.
మరి ఎంపీ.
మొన్న బయట పడితేనే అందరు తెలిసింది. కానీ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది సార్.
మీరేమంటున్నారు మేడం, ఎంత డబ్బులు మొత్తం?
ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. నేను చేశాను కానీ కంపల్సరీ కడతా, మాకు టైం కావాలి.